ఆ తర్వాత అంటున్నాడు చూడండి, అనుభవించిన తర్వాత ఏమంటున్నాడు చూడండి ఆయన.
తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తలగడగా చేసుకొనిన రాయి తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అని పేరు పెట్టెను.
చాలు. ఇక్కడ చూడండి కొంచెం పదిహేడు వచ్చిన పైన చదివితే రెండవ వాళ్ళు అంటున్నాడు, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. అక్కడ చూడండి, ఏ బిల్డింగ్ లేదు, గోడలు లేవు, రూఫ్ లేదు, ఏమీ లేదు. కానీ ఏమన్నా తెలుసా, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు. ఇవన్నీ లేక ఇది ఏదైతే మనం చర్చ అనుకుంటున్నామో ఇది ఏది లేకుండా కూడా ఇది దేవుని మందిరం అని మనం చెప్పగలమా? దేవుని మందిరం అని దేన్ని అంటాం? ఎక్కడైతే ఆయన ఉంటాడో అది దేవుని మందిరమే. అందుకని ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడా ఏకీవిస్తారు వారి మధ్యన ఉంటాను. ఆయన ఎందుకు ఉంటాడంటే ఎప్పుడైతే ఆ పరిస్థితి అక్కడ ఉంటుందో అది ఆయన మందిరమే. అక్కడ గోడలు ఉండాలి లేదు, గోడలు లేకపోయినా పర్లేదు, రూఫ్ లేకపోయినా పర్లేదు, దేవుని మందిరమే. ఇక్కడ ఏ బిల్డింగ్ లేదు, అంతమంది ఎవరు అక్కడికి వచ్చింది లేదు, అక్కడ ప్రార్థన చేసింది లేదు. ఈయన ఫస్ట్ టైం ప్రేయర్ చేస్తున్నాడు కానీ ఇది ఇది ఖచ్చితంగా దేవుని మందిరమే. దేవుని మందిరం ఎందుకన్నాడు అంటే దేవుని సన్నిధి అనుభవించాడు కాబట్టి దేవుని మందిరం అయింది. అక్కడ ఏమీ లేకుండా దేవుని సన్నిధిని అనుభవించాడు కాబట్టి దాన్ని దేవుని మందిరం అంటున్నాడు. అందుకే మనం దేవుని మందిరం ఎందుకు అంటున్నాం అంటే ఇక్కడికి వచ్చినప్పుడు దేవుని సన్నిధి అనుభవిస్తాం కాబట్టి దేవుని మందిరం అంటున్నాం. జస్ట్ పేరు పెట్టుకోవడం కోసం కాదు. అందుకే చర్చిలో అసలు చర్చ అని మనం బేసిక్గా ఏం చెప్తున్నాం అంటే ఇది దేవుని యొక్క మందిరం అంటే దేవుడు ఉండేటువంటి మందిరం. ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన చూస్తున్నాం, ఆయన చెప్పేది వినగలుగుతున్నాం, ఆయన ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నాం. అప్పుడు చూడండి, నాకు తర్వాత అంటున్నాడు దేవుని మందిరం అన్న తర్వాత పంతొమ్మిది వచ్చి నేను చదువుతాను. మరియు అతడు ఆ స్థలము బేతేలు అని పేరు పెట్టెను. యాకోబు నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్టు దేవుడు నాకు తోడయ్యుండి నేను వెళ్ళుచున్న ఈ మార్గం నన్ను కాపాడి తినుటకు ఆహారం ధరించుకుంటే వస్త్రములు నాకు దయచేసిన యెడల యెహోవా నాకు దేవుడై ఉండును. సరే, కొంచెం ఆయన ఒక డిసిషన్ తీసుకున్నాడు అక్కడ. దానికి ప్రేరేపించింది మాత్రం దేవుని యొక్క సన్నిధి అనుభవించాడు కాబట్టి అది ప్రేరేపణ పొందాడు. ఇప్పుడు అందుకని చూడండి, దేవుని సన్నిధి అనుభవించడం కొరకు మనం రావాలి. ఆయన సన్నిధి అనుభవించినప్పుడు ఆటోమేటిక్గా భవిష్యత్తును కూర్చున్న నిరీక్షణ ఆటోమేటిక్గా మనకు బలపడుతుంది. మనం ఏంటంటే చర్చిలోకి వస్తున్నప్పుడు ఆయన సన్నిధి మనం వెతకట్లేదు, ఆయన ఏమిస్తాడని వెతుకుతున్నాం, ఆయన చేతుల వైపు చూస్తున్నాం, ఆయన చూడట్లేదు. మనం చాలామంది ఆయన చూడడానికి ఇష్టపడలేదు, ఎంతసేపు ఆయన చేతులు ఆయన ఏమైనా ఇస్తాడేమో అని చూస్తున్నాం. కానీ చూడండి, ఇక్కడ దేవుని సన్నిధిని ఎక్స్పీరియన్స్ చేయడం బెనిఫిట్ ఏంటంటే నువ్వు ఆయన్ని కోరి నువ్వు ఆయన దగ్గరకు వచ్చి ఆయన సన్నిధి అనుభవించినప్పుడు ఆయన కుడి చేతిలో దీర్ఘాయు, ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నాయి. నువ్వు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన కుడి చేతిలో ఆయుష్ ఉంటుంది, ధనఘనతలు ఉంటాయి. మాకని మనసేపు ఏంటంటే చేతిలోపు చూస్తున్నాం, ధనఘనతలు కావాలని చూస్తున్నాం. కానీ దేవుడు అన్నాడు, మీరు నన్ను చూడు, నా దగ్గరికి వస్తే నా దగ్గర నన్ను చూడండి, నన్ను చూసినప్పుడు నా చేతిలో ఉందో చూడండి, నన్ను కోరుకుంటే నేను వస్తాను, నేను వస్తున్నాడు, ఆటోమేటిక్గా రెండు చేతులు రెండు తీసుకొని మీకు వస్తాను. కానీ ప్రాబ్లం చాలామంది ఏంటంటే నువ్వు రాపోయినా పర్లేదు, ఆ రెండు మాకు ఇచ్చే చాలు అంటున్నారు ఈ రోజుల్లో. బేసిక్గా వాళ్ళ లైఫ్ చూస్తే అలా ఉంటుంది. కానీ దేవుడు అదే అంటలేదు. మనం దేవుణ్ణి కోరుకున్నప్పుడు దేవుడు వస్తున్నప్పుడు దేవుడు ఒట్టుగా రాడు. దేవుడు వస్తున్నాడు ఆటోమేటిక్గా ఆయన ఒట్టువాడికి వచ్చి ఒట్టువాడికి ఆయన వెళ్ళడు. ఆయన వస్తాడు, ఏదో ఒకటి తీసుకునే వస్తాడు. అది ఆయనకి ప్రేమ, అది ఆయన గొప్పతనం. అందుకనే ప్రతిదీ కూడా ఆయన గుప్తములు అంటాం, ఆశీర్వాదాలు కానీ ఏది జ్ఞానం కానీ ఏదైనా సరే. అందుకని ఆయన వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆయన ఏదైతే మనకి ఇస్తాడో అవన్నీ కూడా ఆయన తీసుకునే వస్తాడు. అందుకనే మనం ఫస్ట్ ఆయన కోరుకోవాలి. అందుకనే ఆయన సన్నిధి వెతుక్కుంటూ మనం రావాలి. వేరే చర్చిలోకి వచ్చిన తర్వాత పాటలు పాడుతున్నప్పుడు మన అల్టిమేట్ గోల్ ఏమవ్వాలంటే నేను దేవుని సన్నిధిని అనుభవించాలి. నా చుట్టూ ఎవరు పాటలు పాడుతున్నారు, ఎవరు పాడట్లేదు, ఎవరు ఎలా పాడుతున్నారు ఇది కూడా కాదు. అందుకని చూడండి, నేను పాటలు పాడుతున్నాడు, ఎవరు పాడుతున్నారు ఎవరు పాడుతున్నారు అని అసలు ఆలోచన చేయను. అది నాకు అనవసరం. ఎవరు పాడితే వాళ్ళకి వాళ్ళకి ఆశీర్వాదం. ఇప్పుడు కావాల్సినది కాదు, కావాల్సింది నీ మీరు అనుభవించాలని మేము చెప్పు, నేను అనుభవించాలంటే అది నా రెస్పాన్సిబిలిటీ. మిమ్మల్ని బట్టి నేను దేవుని సన్నిధి అనుభవించు, నన్ను బట్టి మీరు దేవుని సన్నిధి అనుభవించరు. ఎవరికి వాళ్ళు అలాగ డిసిషన్ తీసుకొని దాన్ని వెతికితేనే అనుభవిస్తాం. నీ పక్కన వాళ్ళు అనుభవించవచ్చు, నువ్వు పక్కన నువ్వు అనుభవించకుండా కూడా ఉండొచ్చు. నువ్వు ఆ దేవుడు లేడేమో అనుకుంటూ నువ్వు ఇంటికి వెళ్తావు, కానీ నీ పక్కన కూర్చున్నటువంటి వాళ్ళే ఈరోజు దేవుడు ఖచ్చితంగా ఉన్నాడు అనుకుంటూ ఇంటికి వెళ్తా. టూ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్, ప్లేస్ ఒకటే కానీ అలా ఉంటుంది. అందుకని ఏం చేయాలి తెలుసు, మనం దేవుని సన్నిధిని వెతకాలి. అందుకన్నా ఆయన అది ఏం చెప్పాడంటే ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడా ఉంటారు వాళ్ళ మధ్యన ఉంటా అన్నాడు. ఆయన ఉంటా అన్నాడు కాబట్టి ఇప్పుడు మనం వెతకడం మొదలు పెట్టాలి. ఇప్పుడు దేవుడు ఉంటా లేడు చెప్పపోతే వెతకాల్సిన పని లేదు. అందుకని చూసారు, సపోజ్ మనం ఏదన్నా మనం ఏమన్నా పిలుస్తున్నాం అనుకోండి, సపోజ్ ఒకరు కుక్కను పెంచుకుంటున్నారు, కుక్కను పిలుస్తారు. ఎందుకు పిలుస్తారంటే కుక్క కనబట్టలేదు కాబట్టి పిలుస్తున్నారు. ఎందుకు ఎందుకు పిలుస్తున్నారు? లేదు కదా. ఎందుకు పిలుస్తున్నారు? లేదు కాబట్టి పిలుస్తున్నారు. ఎందుకు పిలుస్తున్నారంటే యాక్చువల్గా ఉండాలి, కానీ ఎక్కడో ఉంది, ఎక్కడో కనిపించినటువంటి పొజిషన్లో ప్లేస్లో అది ఉంది. ఇప్పుడు కనిపించాలంటే దాన్ని పిలవాలి, పిలిస్తే ఖచ్చితంగా లేనిది వస్తుంది. అలాగనే మనం దగ్గర చర్చిలో లాగా దేవుడు మనకు కనబడ్డు, కానీ దేవుడు నమ్మి వెతికితే ఆయన కనబడతాడు మనకి. ఇప్పుడు వెతకపోతే మనకు కనబడ్డు, ఉంటాడు కానీ కనబడ్డు. అందుకని వెతకడం ప్రాముఖ్యం. ఎలా వెతుకుతాం? అందుకంటారు పాటలప్పుడు పాటల ద్వారా, వాక్యం ద్వారా, ప్రార్థన ద్వారా, ఇవన్నీ కూడా ఆత్మీయ కార్యాలు కాబట్టి వీటిలో మనం కరెక్ట్గా బైబిల్ చెప్పినట్టు ఇన్వాల్వ్ అయినప్పుడు వీటి ద్వారా దేవుడు తన యొక్క సన్నిధిని ప్రత్యక్షపరచుకుంటాడు. ఎందుకంటున్నాను, ఎక్కడ దొరుకు నానామకుంటే వారి మధ్యన ఉంటా అన్నాడు. ఇప్పుడు ఆయన ఉన్న తర్వాత మనకేముంది ఇంకా? ఆయన ఉంటా తర్వాత ఇంకా మనకి మన ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. ఆయన చూడండి, ఒక ఆమె లాజర్ యేసు ప్రభు అంటుంది, ప్రభు నువ్వు కనుక ఉంటే లాజరు చనిపోయాడు. ఆయన ఉంటే ప్రాబ్లమే ఉండదు.
ఇప్పుడు అంటున్నాడు కానీ చాలామంది ఆయన మీద మైండ్ పెట్టలేదు కాబట్టి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు. కానీ ఉన్నాడని వన్స్ మనం కనుక గ్రహించగలిగితే ఆటోమేటిక్గా నీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టే. అప్పుడు చూడండి, ఆశీర్వాదం దొంగతనం చేసుకొని బతకాలనుకున్నాడు ఈయన. ఆశీర్వాదాలైనా సరే దొంగతనంగానే దురు దొంగతనంగానే మనం దాన్ని సంపాదించుకోవాలి, అలాగే తన బ్రతకాలం పైకి వస్తాం అనుకున్నాడు ఈయన. కానీ ఒకసారి దేవుని దగ్గరకు వచ్చింది అది అంటున్నాడు, ప్రభు నువ్వు ఆశీర్వదిస్తే అని, నాకు కట్టుకోవడానికి వస్త్రాలు ఇచ్చి తినడానికి ఆహారం ఇస్తే. సరే, ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ఏమో ఎవరినో మోసం చేసి వస్తాం అనుకున్నటువంటి వాడు ఆయన అంటున్నాడు, ప్రభు నువ్వు ఇస్తే. చూసారా ఎలా మారిపోయిందో. అదే ఎంతసేపు లేకపోతే ఏంటంటే మనం దేవుని దగ్గర రాలేదనుకోండి, ఎంతసేపు ఎవరేమిస్తారా అని ఇంకోళ్ళ మీద ఆధారపడాల్సి ఉంటుంది. ఇప్పుడు మనసు మనం దేవుని దగ్గరకు వచ్చామనుకోండి, అప్పుడు వెంటనే దేవుని పట్టుకుంటాం మనం, ప్రభు నువ్వు ఇస్తే. అలాగన్నా ప్రతి వాళ్ళకి దేవుడు ఇస్తాడు. దేవుని దగ్గరకు వచ్చి దేవుని సన్నిధి అనుభవించి అప్పుడు ప్రార్థన చేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఏదైనా సరే దేవుడు ఇస్తాడు. ఎందుకంటే ఆయన ఆయనలో అవన్నీ ఉన్నాయి. అందుకని ఫస్ట్ అందుకని ఆయన్ని కోరుకోండి. అందుకే యేసు ప్రభు అన్నారు, ఆయన నా రాజ్యం నీతిని మొదట వెతకండి అన్నారు. అంటే మిగిలిన నేను అసలు పక్కన పెట్టాను కాదు. పక్కలో ఉన్న ప్రిన్సిపల్ ఏంటంటే నా రాజ్య నీతిని మొదట వెతికితే అప్పుడు అవన్నీ సరే. ఎందుకు నేను వెతకమంటున్నావు అంటే అప్పుడు అవన్నీ నువ్వు దొరుకుతాయి కాబట్టి. అంటే ఫస్ట్ నువ్వు చర్చికే రాని ఎందుకు చెప్తున్నా అంటే అవన్నీ నీకు వస్తాయి కాబట్టి చర్చి. అందుకే మనం వాటిని వెతుక్కుంటూ పరిగెట్టం, మనం దేవుని వెతుక్కుంటూ పరిగెడతాం. దేవుని వెతుక్కుంటూ పరిగెట్టినప్పుడు కృపాక్షేమములు నా వెంట వచ్చాడు దావీదు. దాటి వెనకాల నేను పరిగెడతాను లేదు దావీదు. కృపాక్షేమం నా వెంట వస్తాయి, నేను నేను దాన్ని ఫాలో అవను. నా క్షేమం ఎక్కడ నాకు ఎక్కడ దొరుకుతుంది నేను దాన్ని ఫాలో అవను. నన్ను అవన్నీ ఫాలో అవ్వాలి. అవన్నీ మనల్ని చేసి చేయాలంటే, మనల్ని ఫాలో అవ్వాలంటే మనం దేవుని ఫాలో అవ్వాలి. అందుకే ఎవరినో ఎవరి దయ పొందుకోవడం కంటే దేవుని దగ్గర దేవుని దయ పొందుకుంటే చాలు. దేవుని దయ పొందుకున్నామా, నువ్వు దేవుని వెతికావా, నీ వెనక ప్రతిదీ నీ వెనకలు వస్తుంది. నిన్ను వెతుక్కుంటూ ఆశీర్వాదాలు వస్తాయి. అందుకని కరెక్ట్గా చూడండి, ఆ రకంగా మన మైండ్ పెట్టుకోవాలి. ఎంతసేపు వాటిని వెతుక్కుంటూ వెళ్దాం కాదు. కోర్స్ మన ప్రయత్నం మనం చేస్తే అవన్నీ ఉంటాయి. అల్టిమేట్ మనం వెతికేది మాత్రం దేవుని దగ్గరే. ఆయన పట్టుకుంటే ఆయన చేతిలో ఉన్న ప్రతిదీ కూడా మనకి తెలుస్తుంది. అందుకని ఇప్పుడు ప్రార్థనలో మనకు అది మంచి అవకాశం. ఎందుకంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమును కూడా ఏకీవిస్తారు వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఆయన ఉంటాన్నాడు కాబట్టి ఆయన ఉన్నాడని గ్రహించి ఆయన సన్నిధి వెతకాలి, ఆయనకి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసాడు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయన సన్నిధి ప్రాముఖ్యం. అందుకే అంత కష్టపడి అన్నీ ప్రయాసపడి అన్నీ మనం రెడీ అయ్యి అన్ని పనులన్నీ గబగబా ముగించుకొని అదరబదరాగా మనం చర్చకు వస్తాం. అంత కష్టపడి వస్తున్నాం. కానీ తీర వచ్చిన తర్వాత ఏమో ఇక్కడ చుట్టూ జరిగే దాన్ని చూసుకుంటూ అసలైన దాన్ని మనం మిస్ అవ్వే వెళ్ళిపోతున్నాం. మనం అవన్నీ చేసుకుందే దేవుని కోసం, దేవుని సన్నిధి అనుభవించాలని. అలా వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చాక ఇంకెంత శ్రద్ధ తీసుకోవాలి. ఇక్కడ రావడం కోసం అంత శ్రద్ధ తీసుకొని అన్ని రెడీ చేసుకుని గబగబా చేసుకుని వస్తున్నాం. మరి ఆ ఇంట్లో అంత శ్రద్ధ చూపించి ఇక్కడికి వచ్చాం. అసలు ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంకా ఎంత ఎక్కువ శ్రద్ధ కనపరచాలి మనం అని అనుభవించాలంటే. ఇక్కడ అందుకంటే చర్చకు వచ్చి ఇంకా రెస్పాన్సిబిలిటీ పెరిగింది మనకి.
చర్చి రాకపోతే గొడవ లేదు, అసలు ప్రాబ్లం లేదు. చర్చికి వచ్చావు కదా, ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఇంక వెతకాలి. ఎందుకంటే ఎలాగో వచ్చావు, కూర్చున్నావు, ఇప్పుడు మనం అనుభవించకపోతే కూర్చోవడం వేస్ట్. అనుభవించాలి కాబట్టి జాగ్రత్తగా కలిగి. అందుకని చూడండి పాటలు ఇవన్నీ అందుకే ఉన్నాయి మనకి. అవి పాడతాం, దేవుని సన్నిధిని అనుభవిస్తాం. అది అనుభవించామనుకోండి ఆటోమేటిక్గా బలపడతాం. బలపడ్డామంటే ఆటోమేటిక్గా ప్రాబ్లం తీరిపోద్ది. ప్రాబ్లం దేవుడు ఎలాగైనా తీరుస్తాడు. కాకపోతే దేవుడు ఆ టైం పెట్టాడు, ఆ టైం వరకు నువ్వు ఓపిక కలిగి నడుస్తూ ముందు కొనసాగాలంటే నీ అంతవరకు నీ బలం కావాలి. ఆ బలం దేవుని సంగతి దేవుడు దేవుడు ఎలాగైనా ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు. దేవుడు ఒక టైం పెట్టాడు, ఆ టైం వచ్చిన దేవుడు ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు. కానీ అక్కడ వరకు నడిచే బలం మనకి ఉందా? దేవుడు ఎప్పుడంటే మనకు బలం సరిపోదు కాబట్టి మన శక్తికి మించిన ప్రయాణం ఉన్నప్పుడు దేవుడు ముందు మనల్ని పోషించే ప్రయత్నం చేస్తున్నాడు. కాకపోతే మనం పోషింపట్లేదు, తినట్లేదు. కొన్ని కొన్ని మన శక్తికి మించినటువంటి ఉంటాయి. అక్కడి వరకు వెళ్ళడానికి దేవుడు మనల్ని బలపరుస్తున్న ప్రయత్నం చేస్తాడు. ఆ బలము ఆయన సన్నిధిలో వస్తుంది. అందుకే వచ్చి ఇక్కడ వచ్చామనుకోండి, దేవుడు చేసే వరకు ఓపిక కలిగి, నిరీక్షణ కలిగి, బలము కలిగి, ఓర్పుతో సహనం ఎదురు చూస్తూ ఉంటాం. ఆ టైం వచ్చే వరకు, ఆ టైం వరకు మనం నిరీక్షణ కలిగి నడుస్తూ దేవునిలో కొనసాగ అక్కడి వరకు వెళ్తే దేవుని బలంతో ఆడికి వెళ్ళాక మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అది జరగాలంటే దేవుని సన్నిధి అనుభవించడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే ఎక్కడ ఇద్దరు నాన్నమ్మలు కూడా ఉంటారో వారి మధ్యన నేను ఉంటాను అన్నాడు. అందుకని ఆయన ఉంటా అన్నప్పుడు మీ మైండ్ అంతా ఇంకా ఆయన మీదకి వెళ్ళాలి తప్ప వేరే దాని మీదకి వెళ్ళకూడదు. ఇంకా చుట్టూ ఎవరున్నా ఎవరు లేకపోతే మనకు అనవసరం. కాదండి ఒకసారి ఎక్కువ మంది వచ్చిన మంచి మంచి ఫీలింగ్ ఉంటుంది. ఎక్కువ మంది చర్చి నిండింది అనుకుంటే మంచి ఫీలింగ్ ఉంటుంది. అది జస్ట్ ఫీలింగే, బయటికి వెళ్ళకపోద్ది. అది మన ఫీలింగ్స్ బట్టి నడుచుకోము, ఆత్మను అనుసరించి నడుచుకుని బైబిల్ చెప్తుంది. కాబట్టి మన చుట్టూ ఎంతమంది ఉన్న వీటి గురించి అసలు మైండ్ పెట్టదు. మన చర్చకు వచ్చినప్పుడు దేవుడు ఉన్నాడా? ఉన్నాడు. ఆయన ఉంటా అన్నాడు, ఉంటాడు. కాబట్టి ఉన్నాడు కాబట్టి ఇప్పుడు నేను ఆయన వెతకాలి, అది నా పని, నా బాధ్యత అని వెతకండి. నువ్వు వెతికితే ఆయన తన ప్రత్యక్షను బయలుపరచుకుంటాడు. ఆయన తన ప్రత్యక్షను బయలుపరచుకున్నాడా? నువ్వు అనుభవించావా? అక్కడ యాకోబు అంటున్నాడు, భూమికి ఆకాశానికి మధ్యన ఉంది, ఇది పరలోకపు గవిని అన్నాడు. అది పాయింట్ ఏంటంటే సార్, అంటే నువ్వు దేవుని సన్నిధి చేరడానికి, అక్కడ రీచ్ అవడానికి డోర్ ఇది. దేవుని సన్నిధే డోర్ అక్కడ. నువ్వు ఇది అనుభవించకుండా నువ్వు దేవుని సన్నిధిలో వెళ్ళవు. కృపాసనంతో ధైర్యంగా చేరనన్నాడు చూసారా? ఎలా వెళ్తావు అది? నువ్వు దేవుని సన్నిధి, దేవుని సన్నిధి అంటే డోర్ ఇది. అందులోనికి వెళ్ళాలంటే ఇది డోరు. అంటే నీకు వేరే యాక్సెస్ ఇంక వేరేది లేదా, ఆయన సన్నిధే డోరు. ఆయన సన్నిధి అనుభవిస్తే మీరు లోపలికి వెళ్ళడానికి ప్రతి లోపల ప్రతిదీ నీకు దొరుకుతుంది. అయితే ఆ తలుపే, ఆ మందిర ద్వారమే ఆయన సన్నిధి. దాని ద్వారానే లోపలికి వెళ్తాం. డోర్ అన్నంటే అర్థం ఏంటంటే వేరే మార్గం లేదు. ఇప్పుడు మా ఇంటి చుట్టూ కాంపౌండ్ ఉంది, గేట్ అక్కడ ఉందంటే అర్థం అర్థం ఏంటంటే వేరే వేరే రూట్లో రావడానికి కుదరదు. గేట్ ఉందంటే అర్థం ఏంటంటే ఎలా పడితే రావడం వీల్లేదు, ఒకే మార్గం ఉందని వస్తే ఆ రూట్లో రావాలని. అది పరలోకపు గవిన అంటే అర్థం ఏంటంటే నువ్వు దేవుని దగ్గర చేరడానికి, నువ్వు దేవుని ప్రార్థన చేయడానికి, దేవుడు నీ మొర ఆలకించడం, నువ్వు దేవుని దగ్గర రావడానికి ఉన్నటువంటి ఒకే ఒక్క దారి ఏంటంటే ఆయన సన్నిధి.
ఆ సన్నిధి ద్వారా వెళ్తేనే పరలోకం దేవుని దగ్గర రీచ్ అవుతాం. అందుకని సన్నిధి ప్రాముఖ్యం. ఆ సన్నిధి అనుభవిస్తే దేవుని చేతుల్లో ఉన్న ప్రతిదీ, పరలోకంలో దేవుడు నీకు సిద్ధపరిచిన ప్రతిదీ దేవుడు మనకు రెడీగా ఉంచాడు. అది వెళ్ళి దాన్ని సొంతం చేసుకోవాలి, సంపాదించుకొని అనుభవించాలంటే దేవుని యొక్క సన్నిధే ద్వారము. అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అనుభవించాలి. అది అనుభవిస్తే మిగిలినంతటికి యాక్సెస్ దొరుకుతుంది. అందుకని దేవుని సన్నిధి అనుభవించకుండా ఏది దొరకదు. అందుకని సన్నిధి అనుభవించడం కొరకే ప్రయత్నం చేయండి, ప్రయాసపడండి. ఆయన ఉన్న రహస్యంగా ఉన్నాడు, రహస్యం చూచుని తండ్రి దేవుడు చూస్తున్నాడు. ఆయన అనుభవించామనుకోండి ప్రతిదీ మనకి దొరుకుతుంది. మోకరించి ప్రార్థన చేసుకుందాం.